హాయ్ అండి, welcome to my channel. Me Vintha Devi aunty. అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నామండి. ఇంకా ఈరోజు మీ దేవి ఆంటీ మంచి ప్రోటీన్ ఫుడ్ ఆకుకూరలు కలిపి పప్పు కూర చేస్తుందండి. పాలకూర చుక్కకూర కలిపి పప్పు. ఇదిగో పాలకూర చుక్కకూర తీసుకున్నానండి. చుక్కకూర కూడా ఒక కట్ట వేసుకోండి. పాలకూర 3 కట్టలు తీసుకుంటే చుక్కకూర ఒక కట్ట వేసుకోండి, ఎక్కువ వేసుకోబాకండి, మరీ పుల్లగా అయిపోద్ది. అందుకని ఒక కట్ట వేసుకోండి. నేను ఇదిగో శుభ్రంగా 4-5 సార్లు కడిగి ఆకుకూరల్ని వాష్ చేసి పెట్టుకున్నాను. ఇదిగో ఒక కప్పు కందిపప్పు. కందిపప్పు ఒక అరగంట ముందు శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాను. నెక్స్ట్ ఇదిగో పచ్చిమిర్చి ఒక 10 తీసుకున్నాను, టమోటా ఒకటి, ఉల్లిపాయ ఒకటి కట్ చేసుకొని ఇవన్నీ ఇప్పుడు పప్పులో వేసుకున్నాము. పాలకూరని కొంచెం కట్ చేసుకోండి సన్న ముక్కలుగా. సన్నగా అంటే అదేనండి, ఆకుని కట్ చేసి వేసుకుంటే బాగా ఉడికిపోద్ది. ఇంకేంటండి, గుర్తుపెట్టుకోండి, చుక్కకూర ఒక్క కట్టే వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ పుల్లగా అయిపోద్ది, బాగుండదు. పాలకూర 3 కట్టలు, చుక్కకూర ఒక కట్ట, అట్లా కాంబినేషన్లో వేసుకుంటే పాలకూర పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగో వేస్తున్నాను. ఇప్పుడు మనం నానబెట్టుకున్నాం కదా కుక్కర్లో కందిపప్పు, దాంట్లో పప్పుకు కూడా 1కి 3 నీళ్లు పోసుకోండి, కరెక్ట్గా సరిపోద్ది, ఇంకా ఎక్కువ అవ్వదు, చాలా కరెక్ట్గా వచ్చేస్తుంది కూర. అరగంట ముందు కడిగి నానబెట్టుకున్న పప్పులో ఆకుకూర వేసాను. ఆకుకూర తర్వాత పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి, టమోటా, ఉల్లిపాయ వేసేసి పసుపు వేసుకుందాం కొంచెం. అంతేనండి. పసుపు వేసేసి మూత పెట్టి 3 విజిల్లు వచ్చే వరకు మీడియం మంట పెట్టండి, హైలో వద్దు, మరీ సిమ్లో కూడా వద్దు, మీడియంగా పెట్టేస్తే 3 విజిల్స్ వచ్చినాక ఆపేసి పప్పు కూర చూపిస్తానండి. తాలింపు పెట్టటము. విజిల్స్ వస్తాయి. ఇప్పుడు పెట్టాను ఇప్పుడే గ్యాస్ మీద. ఇంకా ఆ దేవి ఆంటీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. వీడియోలు నచ్చితే ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ వీడియో చూసే ముందు వీడియోని లైక్ చేసి వీడియో చూడండి. లైక్ చేస్తే చాలామందికి మన ఛానల్ రీచ్ అవుద్దండి, అందరూ చూస్తారు కదా.
అది లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో వీడియోలు. Please subscribe. ఇంకా పప్పు ఉడికినాక చూపిస్తాను. మన కుక్కర్ విజిల్ వచ్చేస్తుంది. 3 విజిల్స్ వచ్చినాక ఇంకా ఆపేస్తే మెత్తగా ఉడికిపోద్దండి. 1 వచ్చింది, ఇంకా 2 రావాలి. ఇంకా ఈరోజు మీరేం చేస్తున్నారు మధ్యాహ్నం లంచ్కి? ఉదయాన్నే ఈ ఎండల్లో ఉదయాన్నే వంట చేసేసుకుంటేనే బాగుంటుందండి. ఆయనకు మళ్ళీ గ్యాస్ దగ్గర 10, 11 అప్పుడు చేయాలంటే సెకండ్ వచ్చేసింది, చాలా కష్టంగా ఉంటుంది కదా. అందుకని చెప్పి ఉదయాన్నే కర్రీస్ చేసేసుకోండి. ఆ రైస్ అంటే ఇంక అప్పుడు 11 అప్పుడైనా కడిగి పెట్టుకోసుకోవచ్చు. కూరలు చేసేసుకున్నాం అనుకోండి, గ్యాస్ కాడ ఎండ వచ్చేసరికి పని అయిపోతేనే బాగుంటుంది. 3 వచ్చేసినాయి, ఆపేస్తున్నాను. నేను కూడా అంతేనండి, మార్నింగే ఉదయం 9 లోపు కూరలు చేసి పెట్టేసుకుంటాను, టిఫిన్ అయిపోద్ది. నెక్స్ట్ 12 అప్పుడు కడిగి పెట్టుకున్న రైసు అయిపోద్ది. రైస్ ముందు కడిగి పెట్టుకున్న ఇప్పుడు సమ్మరే కాబట్టి చల్లగున్నా తింటారు, కానీ అలవాటైన వాళ్ళు తినరు కాబట్టి అప్పుడే వండుకుంటే సరిపోద్ది. కర్రీస్ చేసుకుంటే సగం పని అయినట్టు కదండి మన లేడీస్కి. కర్రీస్దే పెద్ద పని అందరికీ. ఈరోజు నేనేం చేస్తున్నానంటే ఆకుకూర పప్పు రైసు మా వారికి బాక్స్ పెట్టాలి కాబట్టి ఆయన వరకు వండేస్తున్నాను. రైస్ ఒక పొయ్యి మీద పెట్టా, ఒక పొయ్యి మీద పప్పు పెట్టేసాను, అయిపోతుంది లంచ్. ఇంకా టిఫిన్కి రెడీ చేసుకోవాలి. మీరందరూ కూడా వంచుకుంటున్నారా రైస్? మేమైతే వంచుతున్నామండి. రైస్ కుక్కర్లో తింటే ఏందో ఈ మధ్య బాగాలేదంటున్నారు కదా, అందుకని రైస్ కూడా గంజి వారుస్తున్నాను. షుగర్ వాళ్ళకి, ఈ నొప్పులు ఎక్కువగా ఉన్నోళ్ళు వంచుకొని తింటే బాగుంటుంది అన్నారు. నేను ఒక 2 మంత్స్ నుంచి వంచుతున్నాను, కానీ రిజల్ట్ పర్లేదు అనిపించింది. రైస్ కుక్కర్ కాడికి ఇలా వంచి తింటేనే బాగుంది అనిపించింది. ఇంకా 3-4 మంత్స్ వాడితే కానీ మనకు పూర్తిగా అర్థం కాదు కదండి. చూద్దాం, పప్పు ఎనిపి తాలింపు పెట్టుకుందాము. మన పప్పు ఉడికిపోయిందండి, తాలింపు పెట్టుకుందాము. తాలింపుకి పెట్టాను, గిన్నె పెట్టేసి 2 గంటల ఆయిల్ వేస్తున్నాను. ఎందుకు నవ్వు వస్తుందంటే మా మనవరాలు అరుస్తుంది, అందుకు నవ్వు వస్తుంది నాకు. గలబా చేయొద్దు మా అంటే మళ్ళీ అరుస్తూ ఉంది కావాలని. ఇంకేం చేయాలి, పిల్లలు ఉంటే అంతేనండి, తప్పదు. ఆయిల్ కాగుతుంది. పప్పుని మనం ఇదిగో ఇలా పప్పు గుత్తి తీసుకొని ఇట్లా స్మాష్ చేసుకోవాలి బాగా. చూడండి పప్పు ఎంత మెత్తగా ఎంత బాగా ఉడికిపోయిందో.
మనం కరెక్ట్గా వాటర్ పోసుకొని ఒక అరగంట నాననిచ్చి మనం కనుక కుక్కర్ ఆన్ చేసుకుంటే మెత్తగా ఉడికిపోద్దండి, చాలా బాగా వస్తుంది. వస్తుంది. ఆయిల్ కాగిందండి, తెల్లబాయి ఒకటి వేస్తున్నాను నేను, ఎండుమిర్చి, నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర, తాలింపు కొంచెం బాగా ఏగనివ్వండి, ఏగితేనే బాగుంటుంది టేస్ట్. మామూలుగా తినేవాళ్ళు నెయ్యి వేసుకోవచ్చండి. పప్పు కూరకి తాలింపుకి నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మేము ఇప్పుడు అందరికీ కొంచెం జలుబులు ఉన్నాయని నెయ్యి వేయటం లేదు. కరివేపాకు వేసాను. నెక్స్ట్ ఉల్లిపాయలు, తాలింపు చాలా మంచి వాసన వస్తుందండి. మన తెల్లబాయిలకి తాలింపు కాగిన నూనెలో కనుక తెల్లబాయి ఎండుమిర్చి వేస్తే మంచి స్మెల్ వస్తుంది. అదంతా ఈ పప్పుకు బట్టి చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ఇలాగే నేను చెప్పినట్టు చేసుకోండి, చాలా బాగా వస్తుందండి. మీ దేవి అంటే అన్నీ న్యాచురల్, సింపుల్గా, ఈజీగా ఇంట్లో ఉండే వాటితోటి లేటెస్ట్గా వెరైటీగా చేసి చూపిస్తుంది. తప్పకుండా చూడండి. ఆంటీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని చూడండి. అయిపోయింది. ఉల్లిపాయ బాగా ఏగినాకే తాలింపు వేయండి, పచ్చి మీద వేయబాకండి.
తాలింపు ఎంత సౌండ్ వస్తే అంత కర్రీ బాగా వచ్చినట్టు టేస్ట్. ఇప్పుడు చూడండి నేను వేస్తుంటే ఎంత సౌండ్ వస్తుందో, చాలా బాగుంటుంది. సౌండ్ అంటే పెద్ద మంట పెట్టి మాడని బాగండి, మీడియంగానే బాగా కాగాలి. అది నేను చెప్పేది. నాకు జలుబులండి. అయిపోయిందండి, అయిపోయింది. మన తాలింపు చూడండి ఎంత బాగుందో. పాలకూర చుక్కకూర పప్పు రెడీ. కొంచెం ఉప్పు చూసుకోండి, ఎనిపేటప్పుడే ఉప్పు వేసుకోండి. ఉప్పు చూసుకోండి, చాలా బాగా వస్తుంది. సరిపోయిందండి కరెక్ట్గా. ఉప్పు కారం పులుపు అన్నీ సరిపోయింది. చాలా బాగా వచ్చింది చూడండి పప్పు. ఓకే, thank you అండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి కొత్తగా చూసేవాళ్ళు. అయిపోయింది మన పాలకూర చుక్కకూర కాంబినేషన్లో పప్పు రెడీ. కొంచెం సేపు అట్ట వేడెక్కితే చూడండి నీళ్ళు అసలు మనం ఏం నీళ్ళు వేయలేదు, కరెక్ట్గా ఎట్లా వచ్చేసిందో చూడండి. మన హోటల్ వాళ్ళు క్యాటరింగ్ వాళ్ళు కూడా చేయరండి ఇంత నీట్గా. చూడండి మనం ఇంట్లోనే చాలా బాగా చేసుకోవచ్చు. పాలకూర చుక్కకూర కలిపి పప్పు రెడీ చేశాను. అయిపోయింది. కొంచెం వేడెక్కనిచ్చి ఆపుకోండి. Thank you video చూసినందుకు. Please subscribe.